మహబూబాబాద్లో యూరియా దుకాణం ముందు రైతులు నిప్పు పెట్టారు. యూరియా కోసం రైతులు షాపే రాళ్లతో దాడి చేశారు. ఇల్లందు రోడ్డులోని గ్రోమోర్ సెంటర్ పైన అటాక్ చేశారు. ప్రభుత్వం యూరియా మంజూరు చేసినా దుకాణదారులు ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. యూరియా కోసం ఉదయం నుంచి రైతులు వేచి ఉన్నారు. యూరియా బస్తాలను గోదాంలో నిల్వ ఉంచారని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. గోదాం తాళం పగలగొట్టి బస్తాలు ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు యూరియా గోదాం దగ్గరకు చేరుకుని యూరియా ఎత్తుకెళ్లిన రైతులను అడ్డుకున్నారు.
ఇంత ఇబ్బంది పడతారని ఏ మీడియా
మహబూబాబాద్లో యూరియా దుకాణం ముందు రైతులు నిప్పు పెట్టారు. యూరియా కోసం రైతులు షాపే రాళ్లతో దాడి చేశారు. ఇల్లందు రోడ్డులోని గ్రోమోర్ సెంటర్ పైన అటాక్ చేశారు. ప్రభుత్వం యూరియా మంజూరు చేసినా దుకాణదారులు ఇవ్వడం లేదని మండిపడుతున్నారు. యూరియా కోసం ఉదయం నుంచి రైతులు వేచి ఉన్నారు. యూరియా బస్తాలను గోదాంలో నిల్వ ఉంచారని అన్నదాతలు ఆరోపిస్తున్నారు. గోదాం తాళం పగలగొట్టి బస్తాలు ఎత్తుకెళ్లే ప్రయత్నం చేశారు రైతులు. సమాచారం అందుకున్న పోలీసులు యూరియా గోదాం దగ్గరకు చేరుకుని యూరియా ఎత్తుకెళ్లిన రైతులను అడ్డుకున్నారు.
రైతులు ఇంత ఇబ్బంది పడతారని ఏ మీడియా.